హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? Early morning three o'clock అయింది. నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, రేపైతే ఒక పెద్ద ఇదైతే ఉంది చేద్దాం అనుకుంటున్నానని. ఒక్కళ్ళైతే గెస్ట్ చేశారు hanuman chalisa అని చెప్పి. నేను hanuman chalisa పదకొండు రోజులు పదకొండు సార్లు అయితే చదవడం స్టార్ట్ చేస్తున్నాను. అది bramhamuhurtham లోనే చదవాలి. కానీ ఇది చెయ్యాలి అంటే చాలా చాలా ఓపిక ఉండాలి. ముందు నిద్ర లెగవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అన్నిటికంటే పరీక్ష పెడతాడు దేవుడు. అలాంటి ఇలాంటి పరీక్ష కాదు అసలు. నాకు చాలా టెస్ట్ అనమాట. చేసేంతసేపు ఎంత టెస్ట్ చేశాడంటే అదంతా మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను త్రీ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత తల స్నానం చేసి వచ్చి మళ్ళీ దేవుడి దగ్గర అన్నీ తీసి పసుపులు అవి కూడా చల్లుకోవాలి కదా. ఇక అవి అయితే లె ఎక్కడ లెగుస్తాడో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల అవి మాత్రం లెగవలేదు. బయట చూడండి త్రీ అప్పుడు త్రీ త్రీ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. అసలు బయట అయితే ఎంత చీకటిగా ఉందో. నాకేంటంటే ఇట్లాగా ఎర్లీ మార్నింగ్లో చీకటిగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలంటే కొంచెం భయం అనమాట. అంటే దెయ్యాలు భూతాల గురించి కాదు, బల్లుల గురించి భయము, ఏడుంటాయో అని చెప్పి. అంతకంటే ఇంకేం భయం లేదు. కానీ చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది నిజం చెప్పాలంటే. మనం లేట్గా లేచి రోజంతా చిరాకు పడుతూ ఉంటాం కదా, కానీ ఎర్లీ మార్నింగ్ ఇట్లా ప్రశాంతంగా పనులన్నీ చేసుకుంటుంటే చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు. కానీ నిద్ర లెగవడమే కొంచెం కష్టం, కానీ మనం అనుకుంటే ఖచ్చితంగా నిద్ర లెగవగలుగుతాము. నేను నిన్న నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. అదేంటో కానీ ప్రతిరోజు మా వారు సెవెన్ ఎయిట్కి వచ్చేవాళ్ళు, కానీ నిన్న ఆయన అసలు నైన్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఇంటికి రాలేదు. అదేమన్నంటే మీటింగ్స్ గ్యాప్ లేదని చెప్పారు. నాకేమో ఆవు నెయ్యి కొబ్బరికాయ ఖచ్చితంగా కావాలి. నేనేమో నాకు అవి కావాలి అవి కావాలి అని చెప్తా ఉన్నాను. ఇక మా ఆయన ఆలోచించి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టారు. ఆర్డర్ కూడా టెన్ టెన్ ట్వంటీకి వచ్చింది. ఇంకా నేను అప్పటికే లైట్లన్నీ ఆపేస్తే ఆర్డర్ వాళ్ళు వచ్చి టార్చ్ లైట్ వేసుకొని చూస్తూ ఉన్నారనమాట నా కోసం. ఇంకా మా వారు కాల్ చేస్తే అప్పుడు నేను బయటికి వెళ్ళి ఇంకా తీసుకున్నాను. చూసారు కదా, ఆల్రెడీ చెయ్యక ముందు నుంచే నాకు పరీక్ష అనమాట, అసలు నేను చేయగలుగుతానా లేదా అని చెప్పి. ఇది చెయ్యాలి అంటే చాలా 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 ఓపిక, చాలా సహనం, అలాగే ఎంతో పరీక్ష పెడతారు. అండ్ చాలా నిష్టగా చెయ్యాలి. పిచ్చి పిచ్చిగా చేసామంటే మాత్రం ఇంకా అయిపోయినట్టే.
ఎందుకో నాకు సడన్గా అనిపించింది. నేను ఒక రెండు రోజుల ముందే అనుకొని స్టార్ట్ చేశాను. ఇంక మా వారు బిగ్ బాస్కెట్లో మామిడికాయలు, పుచ్చకాయ అవి కూడా ఆర్డర్ పెట్టారు కదా, ఇక దేవుడికి ప్రసాదంగా ఇవాళ పళ్ళే పెడుతున్నాను. ప్రస్తుతానికి పళ్ళు పెడుతున్నా. ముందు ముందు ఏమన్నా వెరైటీ వంటలు, వెరైటీ వంటలు అంటే కాదు, దేవుడికి ఇష్టమైన వంటలు ఏమన్నా చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి మళ్ళా వంటలు అవన్నీ అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అని చెప్పి నేనైతే ఏం పెట్టుకోలేదు. ఇంకెందుకో నాకు శ్రీరామ శ్రీరామ చున్నీ ఉన్న డ్రెస్సే వేసుకోవాలనిపించింది. ఇంకా అది వేసుకొని ఇంక ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకున్నా కదా, హెడ్ బాత్ కూడా చేసేసాను. హెడ్ బాత్ కూడా చేసేసి పసుపు నీళ్ళు అయితే ఇల్లంతా ప్రక్షాళన చేసుకుంటున్నాను. కొంచెం ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. నేనైతే ఇల్లంతా కూడా నీట్గా చేసుకున్నా. మీరు ఆల్రెడీ నా పాత వీడియోస్లో చూసుంటే అదేంటో నేను ఇల్లంతా నీట్గా కూడా ఈ hanuman chalisa కోసమే చేశానా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకో సడన్గా అనిపించింది, అసలు రీజన్ ఏంటో కూడా తెలియదు. కానీ చాలా పరీక్ష పెడతాడు దేవుడు మాత్రం. నిజంగా నిన్న నైట్ నుండే నాకు పరీక్ష స్టార్ట్ అయింది. నాకు నిద్ర లేదు. ట్వెల్వ్ థర్టీకి పడుకున్నా, త్రీ ఓ క్లాక్కి నిద్ర లెగుస్తానా లేదా అనుకున్నా. కానీ మనం అనుకుంటే చేయలేదంటూ ఏమీ ఉండదు. ఇంకా రాముల వారి పటమే ఉంది నా దగ్గర. రాముల వారి పటాన్నే శుభ్రం చేసుకొని దానికి బొట్లు పెట్టుకొని అయితే నేను ఇంకా ఆ ఫోటోకే పూజ చేసుకుంటున్నా. దానిలో ఆంజనేయ స్వామి ఉంటారు కదా, ఇంకా అందుకని ఆయనకే చేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర కనీసం పీట కూడా లేదు. స్వామివారి పైన ఉంటే నేను కూర్చొని చే hanuman chalisa చదవ చదవడం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇంకా కింద నేను అసలు ఏం వేసానో చూడండి. ఇంకా hanuman chalisa చదవడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎంత నిద్ర వచ్చేసిందో, అసలు కళ్ళు మూతలు పడిపోతున్నాయి, అసలు కళ్ళు తెరచుకోవట్లేదు, బుక్కులో అక్షరాలు కనిపించట్లేదు. చాలా చాలా ఫేస్ చేశాను. ఇంకా అలాగే మనం hanuman chalisa చదివేటప్పుడు ఉల్లిపాయ కానీ, వెల్లుల్లిపాయ కానీ, నాన్ వెజ్ కానీ, దుప్ప ఏమంటారు, నిష్టగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. కోపము, మన సిగరెట్లు, మందు, అలాగా బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ మాటలు, చెడు మాటలు అవేం మాట్లాడకూడదు. చాలా ఓపికగా, చాలా పేషెన్స్గా ఉండాలి. ఈ టైంలో మనల్ని దేవుడితో పాటు మనుషులు కూడా చాలా పరీక్షిస్తారు. అంతే, ఇంకా అది కూడా పరీక్షే అండి. మనము ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. ఎక్కువగా రియాక్ట్ అవ్వడం వల్ల పెద్ద యూజ్ కూడా ఏముండదు నాకు తెలిసి. ఇంకా అప్పటికే టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకప్పుడు ఇంకా కింద సెటప్ అయితే స్టార్ట్ చేశాను. చెప్పాను కదా నా దగ్గర స్వామివారిని పెట్టడానికి పీట లేదు. ఇంకా నిన్న బిగ్ బాస్కెట్లో ఈ మ్యాంగో బాక్స్ వచ్చింది కదా, దానికి పసుపు నీళ్ళు చల్లేసి మా ఆయన చెప్పారు, పసుపు నీళ్ళు చల్లేసి దాని మీద పేపర్ వేసేసి మళ్ళీ పసుపు నీళ్ళు చల్లేసి అయితే దేవుణ్ణి పెట్టు అని చెప్పారు. సరే ఈ ఐడియా కూడా చాలా బాగానే ఉంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఇలాగే చేస్తున్నాను. నేను చేసింది తప్పు ఒప్పో తెలియదు కానీ నాకు తోచినట్లయితే నేను చేస్తున్నాను. ఏమన్నా తప్పులు చేసుంటే ఇక దేవుడికి కూడా చెప్పాను, నాకు తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేస్తే దయచేసి క్షమించు స్వామి అని చెప్పి. నేనేమన్నా తప్పు చేస్తే మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చాలా చాలా నిష్టతో చేయాలి, చాలా భక్తితో చేయాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు పిచ్చి పిచ్చి అన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనల్ని బాగా టెస్ట్ చేస్తాడు, అలా ఇలా కాదు, అసలు బాగా టెస్ట్ చేశాడు. నాకు అర్థమైందిగా ఈ రోజంతా చూసిన తర్వాత. ఇంకా దేవుడు వారికి పువ్వులు ప్రసాదం అన్నీ పెట్టేసుకొని ఇంకా ఆవు నేతితోనే దీపం అయితే వెలిగించుకోవాలి. నేను ఆల్రెడీ పైన పూజ చేసేసాను మామూలుగా దేవుడికి, దాని తర్వాత ఇక్కడ కూడా అయితే పూజ చేస్తున్నాను. అయితే నేను చేసిన ఫన్నీ థింగ్ ఏంటంటే, ఈ దీపాలు మా వారు ఎప్పుడో తీసుకున్నారు, దీనికి మూత కూడా వస్తుంది. అయితే ఇవి పూణే సైడ్లో ఉంటాయి ఎక్కువగా. ఇది ఒత్తు ఒకటే ఉంటుంది. అసలు అది నాకు ఒత్తు దించడం కుదరలేదనమాట, చాలా కష్టపడ్డాను చెప్పాలంటే. అందుకే ఇలాంటప్పుడు కొత్త కొత్త ప్రయోగాలు చేయకూడదు. కానీ దీపము ఒక మూడు నాలుగు గంటలు చక్కగా వెలిగిద్ది, చాలా పీస్ఫుల్గా అనిపించింది చూడడానికి కూడా. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కూడా నాకు ఈజీగా అనిపించింది. నేను hanuman chalisa చదివేంతసేపు ఈ దీపం కొండెక్కలేదు, అలాగే ఏడు ఎనిమిది గంటల వరకు ఉంది. చెప్పాను కదా నాలుగైదు గంటలు ఉంది. ఇంకా నేను hanuman chalisa చదువుతున్నప్పుడు అప్పుడప్పుడు మిస్టేక్స్ వచ్చినా సరే ఆగి మళ్ళా నిదానంగా అయితే నేను చేసుకున్నాను. అయితే నాకు ఈ ధూప్ స్టిక్ వెలిగించాను కదా, దానివల్ల ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంకా పదకొండు సార్లు లెక్కకి ఇదిగోండి ఇవైతే పెట్టుకుంటున్నాను. ఇంకా పెట్టుకొని నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే కింద మ్యాట్ వేసుకోవాలి. నా దగ్గర మ్యాట్ ఉంది, నేను వాష్ చేసుకుని కూడా పెట్టుకున్నాను. హడావిడిలో టైం అయిపోతుంది అని చెప్పి మ్యాట్ వేసుకోవడం మర్చిపోయి hanuman chalisa చదవడం మొదలు పెట్టిన తర్వాత నాకు గుర్తొచ్చింది. కానీ ఇంక నేనేం చేయలేను, hanuman chalisa పదకొండు సార్లు అయ్యేంత వరకు అస్సలు కదలకూడదు. నాకు కుల్ నాకు ఫుల్ గొంతు ఎండిపోయింది, వాటర్ కూడా పెట్టుకోలేదు నేను. అసలు ఫస్ట్ రోజు కదా, చాలా హడావిడిగా పిచ్చి పిచ్చిగా తప్పు తప్పుగా కొంచెం తప్పులు చేసేసాను. ఇంకా నాకు చాలా భయమేసింది. కానీ ఇంకేం చేయలేము, ఇంకా అంత దేవుడికే తెలుసు కదా. ఒక్కసారికి ఏమి క్షమించు స్వామి, ఇంకా నేనేం చేయలేకపోయాను, రేపటి నుంచి ఇట్లా మిస్టేక్స్ చేయను అని అయితే అనుకున్నా. అసలు ఫస్ట్ ఒకటి రెండు సార్లు బాగానే ఉంది. ఇంకా చెప్పాను కదా మూడోసారికి ఆ ధూప్ స్టిక్ వల్ల నాకు ఫుల్ హెడేక్ వచ్చేసి చదువుతుంటే అదంతా నోట్లోకి వెళ్ళిపోయి గొంతంతా ఎండిపోతున్న ఫీలింగ్ వచ్చి నోట్లో నోట్లో చదవడం స్టార్ట్ చేశాను. అస్సలకి నిద్ర వచ్చేసి ఊగిపోతుంది. అసలు చదవడం కంటే వెళ్ళి పడుకోవడం బెటర్ అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాను అనమాట. కానీ గట్టిగా అనుకొని ఇంకా స్టార్ట్ చేశాను. అయితే ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. అసలు కొబ్బరికాయ పగలట్లేదండి, ఎంతసేపటికి పగలట్లా, ఫుల్ చేయి నొప్పి వచ్చేసింది. ధన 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 సౌండ్కి పాపం మా ఆయన నిద్ర లేచిపోయి వచ్చారు. ఆయనకి నిద్ర లేదు ఇంకా నా వల్ల.
ఇంకేం చేస్తాను చెప్పండి, ఒక పది రోజులు తప్పదు. ఇంక ఎట్ల కొట్ల నేనైతే ఈరోజు చాలీసా అయితే చదివేశాను. చాలా పాజిటివ్గా అనిపించింది. రోజులో టైం కూడా నాకు చాలా ఎక్కువ టైం ఉన్నట్టు అనిపించింది. చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. bramhamuhurtham లో మనం ఏం చేసినా సరే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి కదా. నా లైఫ్లో నేను చదువుకునేటప్పుడు కూడా, ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఇట్లా బాగా చదువుకునేదాన్ని. ఇంకా తర్వాత అయితే అసలు లేచేదాన్ని కాదండి. ఇంకా మ్యారేజ్ అయినాకైతే అసలు పూర్తిగా అన్ని వదిలేశాను. కానీ ఇప్పుడిప్పుడే కొంచెము భక్తి, అలాగే జీవితంలో ఏమన్నా సాధించాలి అనే ఒక కోరిక అయితే వస్తుంది. ఇంకా పూజ కూడా చేసుకొని దేవుడికి మంచిగా హారతి ఇచ్చేసుకున్నాను. చూసారు కదా, ఆంజనేయ స్వామికి hanuman chalisa చదివేసుకున్నాను. ఎంతో హాయిగా, ఎంతో ప్రశాంతంగా అనిపించింది.
కరెక్ట్గా ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశాను hanuman chalisa చదవడం. కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ సిక్స్టీన్ అయింది. కానీ చదివేటప్పుడు రెండు సార్లు బాగానే చదవగలిగా. తర్వాత కళ్ళు ఇలా మూసుకుపోతున్నాయి, అసలు అక్షరాలు కనిపించట్లేదు, డబల్ డబల్గా కనిపించడం. అంటే ఎంత టెస్ట్ చేస్తున్నా అంటే, స్వామి నాకు నిద్ర ఎక్కువ లేకపోతే నేను కంటిన్యూ చేస్తానా లేదా అని చెప్పి అయితే అసలు ఒక్కొక్క టైంలో ఇట్లా కళ్ళు ఇట్లా మూసుకుపోతున్నాయి. మళ్ళీ ఇట్లా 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 అనుకొని చదివాను. పైగా నాకు నైట్ సరిగా నిద్ర లేకపోవడం వల్ల అలా అయిందో మరి టెస్ట్ చేస్తున్నాడో స్వామి తెలీదు. ఇప్పుడు టైం వచ్చేసి అక్కడ అంతా క్లీన్ చేసేసాను, ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా పడుకోను, కొంచెం మెడిటేషన్ ఏమన్నా చేసి కాస్త అటు ఇటు తిరుగుతా. నాకు నిద్ర వస్తుంది కానీ ఇప్పుడైతే పడుకోను. సో ఫైనల్గా దేవుడి దయ వల్ల మొదటి రోజు అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయిపోయింది. చాలా happy గా అనిపిస్తుంది. Jai Hanuman అని కామెంట్ చేసేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
ఇంకా దాని తర్వాత నేను వచ్చేసి hanuman chalisa ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశాను. ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది నాకు. ఇంకా పూజ అది చేసుకుని ఇంకా హాట్ వాటర్ పెట్టేసుకుని తాగేశాను. అప్పటికే time five thirty five forty అట్లా అయిపోతుంది. ఇంకా హాట్ వాటర్ తాగేసి బయటికి వెళ్ళి చూస్తే అప్పుడే చిన్న చిన్నగా తెల్లారుతుంది. అసలు ఎంత బాగుందో చూడడానికి, ఆ పక్షుల అరుపులు, ఆ వాతావరణం, రోడ్లంతా ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఇలాంటి టైంలో మనం ఏం చేసినా సరే చాలా తొందరగా పనులు అవుతాయి, డిస్టర్బెన్స్ డిస్ట్రాక్షన్స్ ఉండవు కాబట్టి చాలా పీస్ఫుల్గా కూడా అయితే అనిపిస్తుంది. ఇంకా నేను ఎక్సర్సైజ్ కూడా చేస్తాను కదా, ఇంకా బయట కూడా ఎవ్వరు లేరు, పీస్ఫుల్గా కూడా ఉంది. ఇంకా అప్పటికి సిక్స్ కూడా కాలేదు, చెప్పాను కదా five forty five five forty seven అట్లా అవుతుంది. అప్పుడు చిన్నగా ఒక టెన్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేసి కొంచెం మెడిటేషన్ కూడా చేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఆల్రెడీ మీతోటి నేను చెప్పాను కదా, యాటిట్యూడ్ is everything అనే బుక్ అయితే చదువుతున్నానని చెప్పి. ఈ బుక్ కూడా ఈ రోజుతో అయిపోతుంది, లాస్ట్కి వచ్చేసాను అనమాట. ఈ బుక్ చదివినాక నేను చాలా చేంజ్ అయ్యాను. కొంచెం మైండ్ సెట్ కానీ ఏదైనా సరే యాటిట్యూడ్లో చాలా ఉంటుంది. చాలా చాలా బాగుందండి. లైఫ్లో మనము ఎక్కువ ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇట్లాంటి ఏ ఒకటైతే చూడాలి.
నేను ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నాను. కంటిన్యూస్గా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఫోన్ ఒకసారి చూడలేదంటే ఇంకా పిచ్చెక్కినట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగ ఏదో ఒక డిస్ట్రాక్షన్స్, ఏదో ఒకటి పనిలో పడిపోవాలి. అప్పుడు మనం ఎక్కువ ఫోన్ చూడకుండా ఉంటాం. ఫోన్ వల్ల పాజిటివ్ ఇంపాక్ట్ కంటే కూడా నెగిటివ్ ఇంపాక్టే ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఇంక ఇవన్నీ చేసేసి ఇంట్లోకి వెళ్ళేసరికి చూసారు కదా, దీపారాధన అయితే మంచిగా వెలుగుతూ ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా దాని తర్వాత చదువుకుని అయిపోయినాక అవి ఇంకా లెగవలేదు. కొంచెం వీడియోస్ ఉంటే వాయిస్ ఓవర్ ఇచ్చి, ఇవాళ సాటర్డే కాబట్టి కందిపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ హనుమాన్ చాలీసా సాటర్డే కానీ ట్యూస్డే కానీ స్టార్ట్ చేసుకోవాలి. సాటర్డే స్టార్ట్ చేసుకుంటున్నా. సాటర్డే స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిదంట, అందుకే స్టార్ట్ చేసుకుంటున్నా. ఇంకా పప్పు అన్నీ కడిగేసి ఇంకా పప్పులో కూడా అన్నీ వేసేసి పక్కన పెట్టేసుకున్నా. వాళ్ళైతే ఇంకా నిద్రలేగలేదు. నాకేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే వంటకు కూడా అన్నీ రెడీ చేసేసుకున్నా. అలాగే వేరుశెనగ పప్పులు వచ్చేసి సాబుదానా కిచడీ చేద్దామని చెప్పి నైటే నానబెట్టుకున్నా కదా, వాటి కోసం అయితే వేరుశెనగ పప్పులు కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ కూడా కట్ చేసి కూరలో వేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి కుక్కర్కి మూత పెట్టేసుకున్నా. కరెక్ట్గా ఈ రోజుకి నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. ఇంతలోపు చూడండి అవి లేచి ఎలా ఏడవడం స్టార్ట్ చేశాడో.
ఏనా చెప్పు. ఏముంది? ఫోన్ ఉంది ఆడ, ఇప్పుడే వద్దు నాకు ఫోన్ వద్దు. ఉమ్.
ఈరోజు నేను మార్నింగ్ లెగడం వల్ల హవి లేచిన తర్వాత హవితోటి చాలా టైం మంచి కూర్చొని స్పెండ్ చేశాను. ఎందుకంటే నాకు ఇంకేం పని లేదు కదా, హవితో మాట్లాడడం, మా ఆయనతో మాట్లాడడం, అట్లా కొంచెం టైం స్పెండ్ చేసా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మంచిగా అనిపించింది నాకు. దాని తర్వాత ఇక్కడ సాబుదాని కిచడి అయితే చేసేస్తున్నా. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఉల్లిపాయలు అవి వాడకూడదు కాబట్టి ఇట్లా ఏ ఒకటి అయితే వేసుకొని నార్మల్గా చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. జస్ట్ తాలింపులో ఓన్లీ జీలకర్ర వేసేసుకొని వేరుశనగపప్పులు, ఎండుమిరపకాయలు లేదంటే పచ్చిమిరపకాయలు మన ఇష్టం. ఇక నైటే నానబెట్టుకున్న సగ్గు బియ్యము, దానిలో కొంచెం ఉప్పు, ఇంకా మనము వేరుశనగ పప్పులు కొన్ని మిక్సీకి పట్టుకుంటాం కదా, అవి కూడా వేసేసి మంచిగా కలిపేసుకుంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కొత్తిమీర అవి ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. దాని తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ నేను అవి తినేసి ఇంకా సాటర్డే కాబట్టి మా వారు మేము గుడికి వెళ్తున్నాం. గుడికి ప్రశాంతంగా వెళ్ళామన్నమాట, హడావిడి లేకుండా చాలా మంచిగా అనిపించింది. ఎండ మాత్రం ఫుల్ ఉంది అసలు, ఎంత ఎండగా ఉందో. అవి ఇక ఇక్కడికి వచ్చాడంటే చాలు లైన్ దగ్గరికి వెళ్ళిపోతాడు, తెలిసిందే కదా. లైన్తో ఆడుకోవడం, లైన్తో ఇది చేయడం. ఇంకా నేను కొన్ని ఫోటోలు తీస్తే అమ్మ బాబు బాబు అని ఫోటోలు చూపిమని అడుగుతున్నాడు.
ఇదిగో నాన్న వీడియో తీనానా, నవ్వు నాన్న అంటే వీడియో తీస్తున్నానంటే భలే నవ్వుతున్నాడు. ఇదిగో నోస్ టంగ్ అంటే చూస్తూ ఉన్నాడు. చాలా పీస్ఫుల్గా ఉంది ఎప్పుడైనా కానీ ఇట్లా లెగిస్తే. అందుకేనేమో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు సెలబ్రిటీస్ కానీ బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ ఇట్లా ఎర్లీ మార్నింగే లేచి వాళ్ళ కోసం వాళ్ళు చాలా టైం స్పెండ్ చేసుకుంటారు.
ఓకే, ఇదెవరు? ఇదెవరు? ఎవరు?
టాటొబ్బే ఏం టాటొబ్బేనే,
టోపీ, టోపీ ఉంది.
కళ్ళకేదో ఉందంట.
ఏం లేదు నాన్న.
ఏం చేస్తున్నావు? ఏంది ఇదంతా? ఇది ఇల్లేనా? ఓయ్ ఏ బ్యాడ్ బాయ్, పెట్టేసి అన్ని పైన పెట్టినానా? బొమ్మలన్నీ పైన పెట్టు తల్లి, బొమ్మలన్నీ పైన పెట్టు.
గుడి నుండి వచ్చిన తర్వాత కూడా నేను ఒక వన్ అవర్ పైన అట్లా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. దాని తర్వాత కుకింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ పప్పు పెట్టేశాను. పప్పు అయిపోయింది, పక్కన పెట్టేసి అన్నం పెట్టేసి ఒక పక్కన వడియాలు వేపేస్తున్నా. మా వారికి తెలిసిందే కదా, వడియాలు లేకపోతే అస్సలు తినరు. ఇంకా అది పప్పు అయితే అస్సలకే తినలేరు. ఇంక ఇంట్లో కూడా ఇంకేం లేవు, అందుకే ఇంకా పాపం ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పి వడియాలు అయితే చెప్తున్నా. అవి ఈరోజు బ్రేక్ఫాస్ట్ సరిగానే తినలేదు. కాకపోతే నిన్న పుచ్చకాయ పెట్టాం కదా, ఆ ఆర్డర్ పెట్టాం కదా, అదైతే కొంచెం ఇష్టంగానే తిన్నాడు. ఈ మధ్య కొంచెం పర్లేదు, ఫ్రూట్స్ తింటున్నాడు, కొంచెం happy గా అనిపిస్తుంది. ఫుడ్ తినకపోయినా ఏదో ఒకటి తింటున్నాడు కదా అని చెప్పేసి. పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఈ స్మాషర్ నాకు చాలా చాలా బాగా నచ్చుతుంది. పప్పు గుత్తి వాడి అసలు ఎన్ని ఐదు తెచ్చినా అసలు పప్పు గుత్తి వాడలేదు నేను. స్మాషర్ తోటే మంచిగా స్మాష్ అవుతుంది. ఇంకా తాలింపు కూడా పెట్టేశాను. అన్నం కూడా అయిపోవచ్చింది. అన్నం కూడా ఇంకా బాయిలింగ్ చేయాలి. అయితే పప్పు కొంచెము గట్టిగా అనిపిస్తుంది, అందుకే కొంచెం వాటర్ అయితే మరిగిస్తున్నా దానిలో పోద్దామని చెప్పేసి. కొంచెం పప్పు అంట గట్టిగా తినకూడదంట, కొంచెం వాటర్ వాటర్గానే తింటే మంచిది, మనకు కూడా ఈజీగా అరిగిద్ది. దాని తర్వాత ఇదిగోండి కిందంతా రచ్చ రచ్చ చేసి పెట్టాడు మన హవి. ఇక అవన్నీ కూడా సర్దేసి హవికి ఫుడ్ పెట్టేసినాక హవి కూడా పడుకున్నాడు. వన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాడు. నాకు కూడా కొంచెం నిద్ర వచ్చింది, అంటే నైట్ సరిగా నిద్ర లేదు కదా, మళ్ళీ రేపు కూడా ఎర్లీ మార్నింగ్ లెగవాలి. నైట్ హవి ఎప్పుడు పడుకొని ఇస్తాడో తెలియదు కాబట్టి హవికి ఫుడ్ పెట్టేసి కొంచెం నేను కూడా నిద్రపోయాను టూ అవర్స్ అట్లాగా. నిద్రపోయి లేచిన తర్వాత మళ్ళీ పుచ్చకాయ సగం ఉంటే అదైతే కట్ చేశాను, అది కూడా ఒక పీస్ తిన్నాడు హవి.
ఇదిగో ఇది కొడుకు, ఇది కొడు,
ఇంకా రిమైనింగ్ అన్నీ నేనే తింటా, తెలిసిందే కదా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే అస్సలకే వదలను. చాలా టైం ఉందండి ఈరోజు, చాలా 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 మంచిగా చాలా పాజిటివ్గా ఒక పాజిటివ్ డే లాగా చెప్పొచ్చు.
ఇది కొట్టే.
మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి ఇలా కానీ చేస్తే. అలానే నేను అందరినీ చేయమని చెప్పను, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. ఒకరు చెప్తే చేయమండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తాము. ఇంకా ఆర్డర్ పెట్టిన మామిడికాయలు కూడా కట్ చేశాను. తీయగానే ఉంది కానీ ఎక్కువ తినలేకపోతున్నా, పళ్ళు తీపులు వచ్చేస్తున్నాయి, ఇంకా తినలేకపోతున్నాను. చూస్తేనే పళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నట్టుంది నా పరిస్థితి.
ఇక అవి ఏమో ఇక్కడ అన్నీ పడేయడం, ఆడుకోవడం, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా షింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి, అవి తోమేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బయట బట్టలు కూడా ఆరేసాను మార్నింగ్, అవి కూడా తీసుకొచ్చి మడతేయాలి. ఇంకా మా వారిని అడిగాను ఏదైనా టెంపుల్కి వెళ్దామా అని చెప్పి, సరే అన్నారు. ఇంక ఈ టీవీ పెట్టి కూడా చాలా రోజుల నుండి కిందే ఉండిపోతుంది. ఇంక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పైన పెట్టేసి ఇంక ఇలాగే పెండింగ్ అయిపోతుందని చెప్పాను. సరే అని చెప్పి ఇంక మా వారు కూడా చూస్తూ ఉన్నారు ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. వారంటీ కార్డు పైన కొద్దు కింద పెట్టాలి, ఇది ఏదో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంట దానికోసం అని చెప్పి. హైలైట్ ఏంటంటే ఇందులో ఐరన్ సిరప్ సిరప్ పడేశాడు హవి. టూ డేస్ నుంచి ఎతుకుతున్నా ఇల్లంతా ఎక్కడ పెట్టాడు ఎక్కడ పెట్టాడు అని చెప్పి ఇక్కడ పడేశాడు అనమాట. చూడండి ఎలా చూస్తున్నాడు మళ్ళీ తెలియనట్టు. అట్లా ఉంటుంది పిల్లలతోటి, ఎక్కడేం పడేస్తారో తెలీదు. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ మేము ఫ్రెష్ అయ్యి మేము గుడికి వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది.
టప్ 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 అని టప్ప కాదు తప్ అనేది ఉండు టప్ అనేది. ఏయ్. ఎందుకు సంజుడు సంజుడు.
ఇంక గబగబా పనులు చేసుకున్నా సరే పిల్లలతో తెలిసిందే కదా, నిదానంగా అవుతాయి. ఒక పక్క నేను బట్టలన్నీ మడతేసి సర్దుతుంటే అవన్నీ పీకే పనిలో ఉన్నాడు అవి. పిల్లలతో ఇంతే ఉంటుందబ్బా, కానీ బాగుంటుంది తెలుసా, పిల్లలతో చాలా happy గా ఉంటుంది. వాళ్ళు భలే క్యూట్ క్యూట్గా చేస్తారు కదా, దానివల్ల. ఇక అదంతా అయిపోయి మేము ఇల్లు క్లీ ఇల్లు అంతా సర్దేసుకొని పని అంతా కంప్లీట్ చేసుకొని అవి కొంచెం అన్నం కూడా పెట్టేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి మేము గుడికి వెళ్ళేసరికి సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. అయితే నేను ఈరోజు కపిల్ తీర్థం వెళ్తున్నా. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది ఎంట్రన్స్లోనే. ఎందుకో నాకు కొంచెం టెంపుల్కి వెళ్ళాలి అనిపించింది అనమాట. కొంచెం టెంపుల్కి వెళ్తే ఇంకా పాజిటివ్గా అనిపిస్తుంది అని చెప్పి. ఇక ఎలాగో ఇవాళ వీకెండే కాబట్టి మా వారికి కూడా ఆఫీస్ ఉండదని చెప్పి అయితే వచ్చాము. కానీ జనాలు ఫుల్ ఉన్నారు అసలు. మేము సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాం కదా, చాలా రష్ ఉన్నారు. ఎలాగో ఇవాళ సాటర్డే కాబట్టి మా వారు డాగ్స్కి బిస్కెట్స్ వేస్తారు కదా, ఇక్కడ డాగ్ ఉంది, ఇంకా సరే అని చెప్పి బిస్కెట్ అయితే అది కనీసం లెగకుండా తింటుంది బద్ధకంగా. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఈ బొట్టు పెట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఈ బొట్టు భలే అందంగా ఉంటుంది. అవి చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా ముగ్గురం కూడా మళ్ళా మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. కపిల్ తీర్థం అంటే శివయ్య టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇంత క్యూ ఉంది ఏంటి బాబోయ్, చాలా రష్ ఉంటుంది అనుకున్నాం, కానీ లేదంతగా. ఇక్కడ లైటింగ్స్ పెట్టారు. ఫస్ట్ టైం ఈ టైంలో రావడం, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అయితే వాటర్ ఫాల్స్ లేవు కానీ లైటింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఇంకా దర్శనం క్యూలోకి అయితే వెళ్తున్నాము. కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పట్టిందిలేండి, ఎక్కువ టైం ఏం పట్టలేదు. మేము సెవెన్ ఫార్టీ ఫైవ్కి రిటర్న్ వచ్చేసరికి టెంపుల్ క్లోజ్లో ఉంది. ఇంకా నయం లేట్ అయి ఉంటే ఇంకా దర్శనం కూడా అయ్యేది కాదు. సో ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. చాలా happy గా ఉంది, చాలా పాజిటివ్గా కూడా అనిపించింది. మొత్తానికి ఆంజనేయ స్వామి నన్ను చాలానే పరీక్షించారు ఈరోజు చెప్పాలంటే. ఇంకా పది రోజులు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అయితే ఏ తప్పులు చేయకుండా అయితే చేయాలి. అవి చూసారు కదా ఎంత క్యూట్గా చూస్తున్నాడో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.